Welcome to news18. ప్రస్తుతం మనం విశాఖపట్నం శివాజీ పార్క్ దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ యువకుడు గీసే లైవ్ ఆర్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా ఇదే ట్రెండింగ్గా నడుస్తుంది. అయితే ఎవరైనా కావాలనుకుంటే దగ్గరికి వచ్చి చెప్తే 5 మినిట్స్లో గీసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అలాగే రాని పక్షంలో వాట్సాప్ ద్వారా పెట్టినా సరే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామని యువకుడు చెప్తున్నారు. అయితే ఎలా గీస్తున్నారు, ఎలా అప్రోచ్ అవ్వాలని చూద్దాం రండి.
నా పేరు గౌతమ్. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఫైన్ ఆర్ట్స్ కోర్స్లో చదువుతున్నాను. నేను ఈ కోర్స్ చేసి 1 ఇయర్ అయింది. నేను చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్స్ అంటే ఇష్టం. ఆ ఇష్టంతో నేను నా చదువుకున్న స్కూల్లో సార్లందరితో మాట్లాడి ఈ ఫైన్ ఆర్ట్స్లోకి రావడం జరిగింది. తర్వాత నేను బ్యాచిలర్ జాయిన్ అయ్యాను. బ్యాచిలర్ డిగ్రీలో 4 ఇయర్స్ కంప్లీట్ చేసి ఇప్పుడు అదే ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ చేస్తున్నాను. ఈ ఆర్ట్స్లో చాలా రకాల కోర్సులు ఉంటాయి. నేనైతే ప్రత్యేకించి పెయింటింగ్ చేస్తున్నాను. నా డిగ్రీ కళాశాలలో మొత్తం నేను పెయింటింగ్ని నేర్చుకున్నాను. అదేవిధంగా నా మాస్టర్స్లో నేను స్కల్ప్చర్ నేర్చుకుంటున్నాను. నేను ఎటువంటి బొమ్మ అయినా నేను చక్కగా చేయగలను. లైక్ మీరు ఎటువంటి కాన్సెప్ట్ ఇచ్చినా, ఎటువంటి ఐడియా చెప్పినా, నాకు వచ్చే ఆలోచనలు ఎటువంటివైనా నేను నా పెన్ తీసుకొని స్కెచ్ వేసుకొని వాటన్నింటినీ స్కల్ప్చర్ చేసి పెయింటింగ్స్ అన్ని రకాలు నేను చేస్తాను. నేను స్కెచింగ్ వేసి ఎవరైనా కాన్సెప్ట్ ఇస్తే దానికి తగ్గట్టు నేను స్కెచింగ్ వేయడం, వాళ్ళు చెప్పే ఆలోచనలు నేను యాజ్ it is వాళ్ళ అనుకునే విధంగా నేను వేయడం, వీటితో నేను ముందుకే వెళ్ళాలనుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏదైనా ఆర్ట్ కావాలనుకుంటే, ఎనీ ఆర్ట్ వర్క్, స్కల్ప్చర్ కానీ పెయింటింగ్ కానీ, మీరు జస్ట్ ఆలోచన ఇచ్చినా నేను మీకు అనుకునే విధంగా నేను ఎటువంటి ఆర్ట్ అయినా చేస్తాను. మీకు ఎటువంటి కాన్సెప్ట్ ఆర్ట్ కానీ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. ఒకవేళ మీరు రాలేని సమయంలో కింద ఉన్న నెంబర్కి మీరు ఎటువంటి మెసేజ్ పెట్టినా, మెసేజ్ పెడితే మీకు ఆన్లైన్లో కొరియర్ ద్వారా పంపిస్తాను. నా నెంబర్ 8466840526.